అందరికీ హాయ్ అండి, నేను మీ రాజేష్ జక్క. మొత్తానికైతే నేను హంపీకి వెళ్ళానండి నైటు. అక్కడ ఇప్పుడు క్రిస్మస్ ఫుల్ సీజన్ వల్ల ఒక్కొక్క రూము 3000 రూపాయలు, 5000 రూపాయలు, 4000 రూపాయలు ఎలా పడితే అలా చెప్తున్నారు. అందుకని చెప్పేసి అక్కడి నుంచి ఒక 12 కిలోమీటర్స్ ఉంటుంది హొస్పేట్ అని చెప్పేసి. ఆ హొస్పేట్లో కృష్ణ లాడ్జ్ అని చెప్పేసి ఉంటుంది. చాలా బాగుంటుంది రూమ్ అయితే, పెద్ద రూము, డబల్ బెడ్రూమ్, టీవీ కూడా ఉంటుంది. మీరు హ్యాపీగా ఇక్కడ నార్మల్గా అయితే 500, 600కి ఇస్తారు. ఇప్పుడు సీజన్ కాబట్టి 800 రూపీస్ అయితే నేను ఈ రూమ్కి పెట్టాను. రూమ్ అయితే బాగుంది, ఫ్యాన్ అంతా అనుకూలం ఉంది. ఇదనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ రీల్ చూసిన వాళ్ళు యూట్యూబ్లోకి వెళ్ళి హంపీకి సంబంధించిన హిస్టారికల్ దానికి సంబంధించిన వీడియోస్ అయితే నేను యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాను. అట్లాగే ఇన్స్టాగ్రామ్లో కూడా వస్తాయి, యూట్యూబ్లో కూడా చూడండి. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ హంపి దగ్గర కలుద్దాం.
ప్లాన్ చేస్తావా?
ఓకే అండి, మనం హొస్పేట్ నుంచి 12 నుంచి ఒక 15 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇక్కడికి. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా హంపీకి అయితే వెళ్తాం. ఇక్కడ నుంచి కూడా ఒక 3-4 కిలోమీటర్లు ఉంటుంది. మంచి చెట్లు, చూడడానికి వాతావరణం అదంతా కూడా చాలా బాగుంటుంది. మనం చరిత్ర విషయానికి వస్తే అండి, రామాయణంలోని వాలి ఈ ప్రదేశాన్ని రాజ్యంగా చేసుకొని పరిపాలన చేశాడు అని చెప్తారు. అట్లాగే హస్తినాపురము అని మనం పురాణాల్లో చదువుకున్నాం కదా, విన్నాము. ఆ హస్తినాపురం కూడా ఇదే అని చెప్తారు. ఈ హంపీకి చాలా పురాతనమైనటువంటి చరిత్ర అయితే ఉందండి. ఈ హంపి స్థాపించడానికి ప్రధాన కారణం సనాతన ధర్మాన్ని నిలబెట్టడం కోసం, భారతీయ సంస్కృతిని కాపాడడం కోసం విద్యారణ్య స్వాముల గురువు గారు, ఆయన గురువులు హరిహరరాయలు, బుక్కరాయలు సోదరులు. హరిహరరాయలు, బుక్కరాయలు ఈ హంపీని స్థాపించి సామ్రాజ్యాన్ని, విజయనగర సామ్రాజ్యాన్ని ప్రారంభం అనేది చేశారు. విద్యారణ్య స్వామి వారి ఆయన చెప్పడం వల్ల హిందూ సనాతన ధర్మాన్ని, సనాతన వైదిక విలువలని, సంస్కృతిని, ఈ ఏదైతే అప్పట్లో ఉన్నటువంటి ఇస్లామిక్ సంబంధించిన దాడులు వాటి నుంచి మన దేశాన్ని కాపాడడం కోసం అని చెప్పేసి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల్ని కాపాడుకోవడానికి విజయనగర సామ్రాజ్య స్థాపన అనేది జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ నుండి మొదటగా మనకి ఎంట్రింగ్లోనే పేద శివలింగము, అట్లాగే ఉగ్ర నరసింహస్వామి అని ఆ రెండు విగ్రహాల గురించి నేను మాట్లాడతాను ఈ వీడియోలో, చూడండి. లొకేషన్ అయితే మటుకు చాలా బాగుంటుంది.
ప్రతి ఒక్కరూ కూడా అండి ఖచ్చితంగా హంపి క్షేత్రాన్ని అయితే ఖచ్చితంగా చూడాలి, మన చరిత్రని మనం తెలుసుకోవాలి. అట్లాగే ముఖ్యంగా పిల్లలకి రేపటి తరం పౌరులు వాళ్ళు కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా మన భారతదేశ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కంపల్సరిగా వాళ్ళకి మనం తెలియజేయాలి. పిల్లలకి మన ధర్మాన్ని, మన వైదిక విలువలని, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరి బాధ్యత కంపల్సరిగా పిల్లలకి కంపల్సరిగా హంపి క్షేత్రాన్ని, హంపీలో ఉన్నటువంటి దాదాపు అంటే 25 కిలోమీటర్ల పరిధిలో హంపి ఉంటుందండి, చాలా పెద్దది. తప్పకుండా అందరూ కూడా చూపించండి. ఇప్పుడైతే మనం
ఓకే అండి, మనం అయితే ఇప్పుడు హంపీలో ఉన్నాము. ఇక్కడ స్టార్టింగ్ యోగా నరసింహస్వామి దగ్గర నుండి మీకు ఈ మొత్తం వీడియో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు యోగా నరసింహస్వామిని చూద్దాం, చూడండి.
మనం చూస్తున్నామండి యోగ ఉగ్ర నరసింహస్వామి అంటారు. అయితే 1636వ సంవత్సరంలో హరిహర రాయలు, బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ఇక్కడ చాలా శిల్పాలు, చాలా దేవాలయాలు, చాలా కట్టడాలు అయితే మనం చూడొచ్చండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఉగ్ర నరసింహస్వామి, యోగ నరసింహస్వామి అని పిలుస్తారు. అయితే 1565 వరకు అండి చాలా జాగ్రత్తగా విజయనగర సామ్రాజ్యాన్ని, హంపీని కాపాడుకుంటూ, విలువల్ని కాపాడుకుంటూ వచ్చాము. అయితే విజయనగర సామ్రాజ్యం కృష్ణదేవరాయల తర్వాత, అచ్యుత దేవరాయల తర్వాత అలియ రామరాయలు పరిపాలన చేస్తున్న సమయంలో బీజాపూర్ సుల్తాన్లు అయినటువంటి బీజాపూర్ సుల్తాను, అట్లాగే దక్కన్ సుల్తాన్లు అని చెప్తారు వీళ్ళని. దక్కన్ సుల్తాన్లు నలుగురు ఉన్నారండి. ఆ దక్కన్ సుల్తాన్లు తల్లికోట యుద్ధాన్ని ప్రారంభించి అయితే అలియ రామరాయల్ని వెన్నుపోటు పరంగా, సంభాజీ మహారాజుని ఎలాగైతే వెన్నుపోటు పరంగా చంపేసి చేశారో సేమ్ అదే విధంగా అలియ రామరాయలు కూడా తల్లికోట యుద్ధంలో దారి మళ్లించి తప్పుడు యుద్ధం, అధర్మ యుద్ధం చేసి అలియ రామరాయల్ని చంపేసిన తర్వాత ఇంకా మొత్తం ఈ యొక్క విజయనగర సామ్రాజ్యం అప్పటికి ఇంకా ఫైనల్గా పతనం అయిపోయిందనమాట. విజయనగర సామ్రాజ్యాన్ని ఆ సుల్తాన్ చేతుల్లోకి తీసుకున్న తర్వాత ఈ యొక్క ధ్వంసం చేయడం అనేది ప్రారంభమైంది.
1565 తర్వాత అండి, తల్లికోట యుద్ధం జరిగిన తర్వాత ఈ యొక్క హంపీలో ఉన్నటువంటి సంపదని ఏ రకంగా దాదాపు అంటే 6 నెలలు దోచుకొని తీసుకెళ్ళిపోవడం జరిగింది. అది నేను మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం పేద శివలింగం అని పిలుస్తారు. అట్లాగే ఇక్కడ ఒక మనం ఒక శిలకు వచ్చేసి ఒక శాసనం అయితే రాయబడి ఉంటుంది. ఇక్కడంతా కూడా మొత్తం కన్నడలో రాసి ఉంటుందండి. ఇది ఎందుకంటే రాజధాని మొత్తం కూడా కర్ణాటకకు సంబంధించింది ఉంటుంది ఈ విజయనగర సామ్రాజ్యం. ఇప్పుడు మనం చూస్తున్నామండి బడవి లింగం అని పిలుస్తారు. చాలా పెద్ద శివలింగం అండి. దాదాపు అంటే 12 అడుగుల ఎత్తున్నటువంటి చాలా పెద్ద శివలింగం అండి. హరిహర రాయలు బుక్కరాయల కాలంలో అంటే ఈ ప్రదేశంలో ఎక్కువ పేదవారు నివసించేవారు. అప్పుడు ఉన్నటువంటి కాలంలో హరిహర రాయలు బుక్కరాయలు అలా ఈ ప్రదేశం మీదుగా వచ్చినప్పుడు అక్కడ ఒక మట్టి శివలింగానికి పూజలు చేసుకోవడం వాళ్ళు గమనించారు. అయితే ఇక్కడ ఒక పేదల కోసం అందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఒక పెద్ద శివలింగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి హరిహర రాయలు బుక్కరాయలు ప్రతిష్ఠ చేశారు ఈ శివలింగాన్ని. 12 అడుగులు ఎత్తున్నటువంటిది. అన్ని రకాల ఉన్నటువంటి మనుషులకు కూడా పేదవాళ్ళకు కూడా అందుబాటులో భగవంతుడు ఉండాలని చెప్పేసి ఇంతటి పెద్ద శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. మనం చూస్తున్న ఈ బడవి పెద్ద శివలింగం అండి ఎప్పుడు కూడా 4 అడుగుల లోతుల నీళ్ళలోనే ఉంటుంది. ఇక్కడ ఈ శివలింగం ముందర ఒక చిన్న ఏరులాగా కాలువలాగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నీళ్ళు ఎప్పుడు కూడా నిల్వ ఉంటాయి. ఓకే అండి, మనం ఉగ్ర నరసింహస్వామి పెద్ద బడవి లింగం చూసుకున్న తర్వాత మనం కృష్ణ బజార్ అనే ప్రదేశానికి అయితే వచ్చాము. ఇక్కడ కృష్ణ బజార్ అనేది ఇది మెయిన్ రోడ్ అయితే ఇప్పుడు కొత్తగా వేశారు. ఇదివరకు అయితే నేను తర్వాత చూపిస్తాను మీకు. ఈ క్రిస్మస్ సెలవుల వల్ల చాలామంది అయితే జనాలు ఉన్నారు, మనం చూడొచ్చు. ఇతర దినాల్లో అయితే కొంచెం తక్కువ మందే ఉంటారు. కానీ ఈ క్రిస్మస్ సెలవుల వల్ల పిల్లలకి మనకు ఉన్నటువంటి సనాతన ధర్మం యొక్క వైభవం, విజయనగర సామ్రాజ్య వైభవాన్ని చూపించడానికి పిల్లల్ని తీసుకొచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్నది కోనేరు అంటారండి, పుష్కరిణి అంటాం కదా మనం, పుష్కరిణి అనమాట. ఈ కృష్ణ బజార్, ఈ పుష్కరిణి కూడా ఇక్కడ ఈ బజార్ మొత్తం ఆధ్యాత్మికత మరియు వాణిజ్య సాంస్కృతిక కేంద్రంగా ఏర్పడింది. పూజా వస్తువులు, ధార్మిక గ్రంథాలు, పరిపూర్ణమైనటువంటి వస్తువులు, బట్టలు అన్నీ కూడా ఇది ఇక్కడ ఒక వ్యాపారం చేసుకునేటువంటి ఒక బజార్ అన్నమాట. ఇక్కడ మనకి ఎదురుగా కనపడేవన్నీ కూడా వాళ్ళు వస్తువులు అక్కడ పెట్టుకొని అంగళ్ళు అంటాం కదా మనం, షాప్స్. ఇదంతా కూడా షాప్స్ కోసం ఏర్పాటు చేసినటువంటిది. ఇందులో పెట్టుకొని షాపింగ్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చేవాళ్ళు జనాలందరూ కూడా.
మొత్తం ఇవన్నీ మనం చూడొచ్చు. మొత్తం అన్నీ కూడా ఇందులో షాపింగ్ పెట్టుకునే వాళ్ళు. ఇంకా మేబీ వాళ్ళు స్నానం చేయడం కోసమే ఈ పుష్కరిణి మేబీ పెట్టుండొచ్చు. అట్లాగే ఇంకా ఎదురుగానే మనకి కృష్ణ దేవాలయం కూడా ఉంది. అందుకని చెప్పేసి ఈ పుష్కరిణి ఇక్కడ ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఇది ఏర్పాటు చేశారు. 1336లో అండి హంపి రాజధానిగా చేసి ఇక్కడ కట్టడాలు అనేది ప్రారంభం చేశారు. ఆ కాలంలోనే శ్రీకృష్ణదేవరాయలు అట్లాగే రామచంద్ర దేవుడు అని ఒక ఆయన ఉంటాడు. ఆయన పరిపాలన కృష్ణదేవరాయలు ఆధీనంలో పనిచేసి ఆయన అనమాట. ఈ ప్రాంతం అంతా కూడా అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. 14వ శతాబ్దం అనుకోండి. 14వ శతాబ్దంలో ఈ కట్టడాలన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ దారి వచ్చేసి దేవాలయానికి వెళ్ళేటువంటి దారి ఇది. ఇక్కడ అక్కడక్కడ కూడా డ్యామేజ్ అయితే అయ్యాయి. కాకపోతే ఈ యొక్క ఏదైతే కట్టడాలు అయితే ఉన్నాయో వాటికి ఎటువంటి డ్యామేజ్ అవ్వకోకుండా ఎక్కడికక్కడ పడిపోతున్నటువంటి వాటివి ఇట్లాగా పైపులతోని వాటితోని కూడా కిందికి పడిపోకుండా అట్లాగే పెట్టేశారు. ఇప్పుడు మనం ఒకసారి కృష్ణ బజార్కి సంబంధించినటువంటిది మనం ఇక్కడ ఇంగ్లీష్లో, కన్నడలో, అట్లాగే హిందీలో మనం చదువుకోవచ్చు. 1545 అట్లా ఒక్కొక్క కట్టడాన్ని 1336లో విజయనగర సామ్రాజ్యం హంపీని రాజధానిగా చేసిన తర్వాత కట్టడాలు స్టార్ట్ చేశారు. చాలా పెద్దదండి, చూడటానికి దాదాపు అంటే ఒక వారం రోజులు పట్టినా ఆశ్చర్యం లేదు.
ఓకే అండి, మనమైతే ఇప్పుడు కృష్ణా బజార్ అనమాట ఇది మొత్తం. అట్లాగే ఇక్కడ బ్యాక్ సైడ్లో టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్దాం మనం. జీవితంలో ఖచ్చితంగా మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ హంపి అనేది ఖచ్చితంగా చూడాలి. మన చరిత్ర, విజయనగర సామ్రాజ్యం యొక్క వైభవం ఒకప్పుడు ఎలా ఉండేది అనేది మనకి ఇక్కడ చాలా చక్కగా మనం అర్థం చేసుకోవచ్చు చూసి. ఓకే అండి, ఇప్పుడు ఇక్కడ టెంపుల్ అయితే చాలా పెద్ద టెంపుల్ ఇది. ఆల్మోస్ట్ మొత్తం గోపురం అయితే పడిపోయింది. అంటే టెంపుల్కి ఇప్పుడైతే పైన ఇక్కడైతే రోడ్డు వేసారు, కానీ పూర్వం ఏంటంటే ఇక్కడ ఈ మండపాలు ఏవైతే ఉన్నాయో ఈ మండపాల్లో నుంచి కూడా అంటే ఇక్కడ నుంచి దాదాపు హంపి అనేది 22 to 24 kilometres సరౌండింగ్లో 24 కిలోమీటర్ల పరిధిలో మొత్తం ఈ హంపి అనేది ఉంటుంది. దానికోసం అందరూ ఇక్కడే ఎక్కువ నివసించేవారు. ఇది విజయనగర సామ్రాజ్యం యొక్క మెయిన్ క్యాపిటల్ కాబట్టి.
మన భారతదేశంలోనే అత్యంత ఎక్కువ కట్టడాలు ఉన్నటువంటి హిస్టారికల్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ వన్ హంపి మాత్రమే. ఇక్కడ సనాతన ధర్మానికి సంబంధించి, అట్లాగే రాజపాలన, విజయనగర సామ్రాజ్యం, ఇవన్నీ కూడా మనం ఇక్కడికి వచ్చారు చాలా చక్కగా మొత్తం చూసి ఒక జీవితంలో ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇది ఇప్పుడైతే రోడ్డు ఏర్పాటు చేశారు, కానీ ఇది నేను చాలా వీడియోస్లో చెప్తా ఉంటానండి, విజయనగర సామ్రాజ్యం యొక్క చిహ్నము రాజద్వారానికి ఇలా ఉంటుంది. నేను చాలా వీడియోస్లో చూపించాను నేను రాజులకు సంబంధించిన కోటలు కూడా.
నా జీవితంలో నేను చిన్నప్పటి నుంచి చాలా కాలం నుంచి నేను అనుకుంటున్నానండి హంపి చూడాలి అని. అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నా కళ ఇది శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించింది, అట్లాగే మన సనాతన ధర్మానికి సంబంధించింది. హంపి అనేది ఆ వీడియో చేసి అందరికీ చూపించాలి అనేది నా కళ. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అన్నిట్లోని వీడియోలు వస్తాయండి. అందరూ కూడా ఫాలో చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం కృష్ణదేవరాయలను చూద్దాం. జై భారత్.